ఎవడొచ్చినా వైసీపీ అయితే నామినేటెడ్ పోస్టులు ఇచ్చాక ఇదిగో ఇన్ని నామినేటెడ్ పోస్టులు బీసీలకు ఇచ్చాం, ఇన్ని ఎస్సీలకు ఇచ్చాం, ఇన్ని ఎస్టీలకు ఇచ్చాం అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అంత డీటెయిల్డ్గా చెప్పింది. ఇచ్చిన మాట వాస్తవం, కార్పొరేషన్స్ అవి పెట్టి అయినా ఓడిపోయింది కదా.
హ్మ్.
ఇక దీని గురించి వీళ్ళు అవన్నీ ఏం ఫీల్ అవుతారు?
హ్మ్. హ్మ్.
నచ్చినోడికి పోస్టులు ఇస్తారు అంతే, సింపుల్.
హ్మ్. హ్మ్.
నచ్చనటువంటి వాడికి కుదరదు, ఎవడేం చేయలేడు దానికంతే.
హ్మ్. హ్మ్.
మేబీ నేను అనుకోవడం ఏంటంటే జనసేన ఎమ్మెల్యేలు ఉన్నటువంటి చోట్ల, అట్లాంటి చోట్లన జనసేన బీజేపీ ఉన్న చోట్ల వీళ్ళు పవర్ఫుల్గా అట్లాంటి ఒక మనిషిని తయారు చేసుకుంటారు వీళ్ళ దాన్ని. అంటే వీళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే ఉండుంటారో సీటు కోల్పోయిన వాళ్ళు, వాళ్ళకి మెయిన్ పొజిషన్స్ ఇస్తారు మేబీ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. కేంద్ర పెద్దలతో మాత్రమే వ్యూహాలు నడుపుతుంది గానీ బీజేపీ నేరుగా అడగలేకపోతుంది ఈ నామినేటెడ్ పదవుల విషయంలో అనేది. ఎందుకు?
వ్యూహం లేదు, పాడు లేదు. అక్కడ కేంద్రం దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఏం అడుగుతున్నారు, వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు.
హ్మ్. అహా! అంటే ఈ నామినేటెడ్ పోస్టులు కేంద్రమే మాట్లాడుతది. కేంద్రమే సంప్రదింపులు జరుపుతది.
ఎవడు చెప్పాడు అసలు?
లోకల్ నాయకులు అడగట్లేదా?
ఎవడు చెప్పాడు అసలు?
అంటే మరి ఎవరు అడుగుతున్నారు? ఒక సోము వీర్రాజు అడిగారా?
ఎవడు చెప్పాడు?
విష్ణువర్ధన్ రెడ్డి అడిగారా? ఎవరు అడిగారు?
వాళ్ళకేం సంబంధం?
రేపొద్దున పదవుల రేంజ్‌లో వాళ్ళే కదా ఉంటారు.
వాళ్ళకెందుకు వస్తుంది?
వాళ్ళకి నామినేటెడ్ పో పోస్టులు రారా? ఒకవేళ పదిహేను శాతం వచ్చినా, ఇరవై శాతం వచ్చినా?
ఇచ్చేది ఎవరు? ఇచ్చేది ఎవరు?
మరి ఇంకెవరికి ఇస్తారు?
అది తెలియాలి, అది పురంధేశ్వరికి తెలియాలి.
అహా! అదే అంటే ఓకే. మనం అనుకుందాం. ఒక ఆ లిస్ట్‌లో ఉన్న వాళ్ళ పేర్లలో వాళ్ళ పేర్లు అనుకోవాలి కదా కనీసం.
ఎందుకు ఉంటారు?
ఎప్పటినుంచో పార్టీకి సేవ చేసినోళ్ళు, గుర్తింపు పొందినోళ్ళు.
అదే అనేది
ఇంతకుముందు ఎమ్మెల్సీగా చేశాడు ఆయన ఆహ్, సోము వీర్రాజు గారు.
కరెక్టే. ఇస్తారని ఎంతవరకు నమ్ముతాం అంటున్నా.
హ్మ్.
ఇంకోటి ఇస్తే తీసుకుంటాడు ఆయన నామినేషన్ పదవి.
హ్మ్. అంటే ఈ అదే సార్, ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడం అంటేనే పార్టీ గుర్తించి ఇవ్వడం. పార్టీకి నువ్వు ఇన్ని రోజులు సేవ చేస్తున్నావు కాబట్టి నీకు ఈ పదవి ఇవ్వడం అని. అలాంటప్పుడు వాళ్ళని ఏసుకోకపోతే ఇంకెవరిని ఏసుకుంటాం లెక్కన అంటున్నా.
అదే చూడాలంటున్నా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏమీ కేంద్రం ఏమి ఇన్వాల్వ్ కావట్లే, రాష్ట్రానికి ఆ స్వేచ్ఛ ఇచ్చిందా లేదో.
కాదా? హ్మ్.